నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం. ఈ నెల 18న ఆలేరు నియోజకవర్గం గుండాల మండల కేంద్రంలో ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరగనున్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ ఆహ్వాన పత్రికను ఆలేరు MLA, తెలంగాణ ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యకు అందించారు నిర్వహణ కమిటీ నాయకులు. ఈ కార్యక్రమంలో కవి గాయకులు కోదారి శ్రీనివాస్, నాయకులు PACS chairman Lingala Bhiksham Goud, Sudagani Ramachandraiah Goud, doctor Venkanna Goud, Danturi Mallaiah Goud, Battini Mahesh Goud, Punagani Yadagiri Goud, Bommagani Raju Goud తదితరులు పాల్గొన్నారు.
ఆదివారం 18వ తారీఖు ఉదయం 11 గంటలకు శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఒక విగ్రహావిష్కరణ గుండాల మండల కేంద్రంలో జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మా పెద్దలు గౌరవనీయులు ఆలేరు శాసనసభ సభ్యులు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలన్న గారిచే మరియు మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి మరియు తీన్మార్ మల్లన్న గారు, మధుయాష్కి గౌడ్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు మాజీ పార్లమెంటు సభ్యులు, పెద్దలు గౌరవనీయులు బూడిది భిక్షమయ్య గారు మాజీ శాసనసభ సభ్యులు మరియు వివిధ సంఘాల బహుజన నాయకులు పెద్ద ఎత్తున తరలి రావడం జరుగుతుంది. అలాగే సొసైటీ కల్లుగీత సొసైటీ అధ్యక్షులంతా సుమారు 10 మండలాల నుంచి వెళ్ళి దగ్గర అందుబాటులో ఉన్నటువంటి 10 మండలాల నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున వారికి ఇంటిమేషన్ చేయడం జరిగింది. జరగబోయే ఇట్టి కార్యక్రమానికి రాష్ట్ర స్థాయి గౌడ పెద్దలందరూ మరియు వివిధ కులాలకు చెందినటువంటి బహుజన నాయకుడందరూ, ఇందులో ఏ కులానికి సంబంధించిన నాయకుడు అని ఇక్కడ లేదు. మొత్తం రాజ్యాధికారం, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కోసం పోరాటం చేసినటువంటి వీరయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణకు పెద్ద ఎత్తున తరలి రావాలని అందరినీ పేరు పేరున అందరినీ ప్రతి కులం, ప్రతి వర్గం, ప్రతి రాజకీయ పార్టీకి, ఇందులో ఏ రాజకీయ పార్టీకి తావులేదు, అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని పేరు పేరున కోరుకుంటున్నాం.
తెలంగాణ గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై పొడిసినావు, యుద్ధమై నడిసినావు. హా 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 ఓహ బహుజన బంధుకు ఓ సర్వాయి పాపన్న, బారిగీసిన సింహాని ఓ సర్దారు పాపన్న. బాకులాంటి మోకు దెబ్బ.
ఓ సర్వాయి పాపన్న, గాయదోళ్ళ గండ్రగొడ్డలో సర్దారు పాపన్న.